అందరికీ నమస్కారం. భారతదేశం వేదభూమి, జ్ఞానభూమి, కర్మభూమి, భక్తి భూమి. ఈ భూమిపై పుట్టడమే ఒక అదృష్టం. ఇక్కడ ఈ నేలపై ఆవిష్కృతమైన శ్రీకృష్ణ పరమాత్మ ఉద్బోధించిన భగవద్గీతా సారాన్ని తెలుసుకునే అదృష్టం కూడా మనం చాలా పుణ్యం చేసుకునే పొందామని చెప్పాలి. ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమంలో జగద్గురు శ్రీ వివేకానంద గురువు గారితో మాట్లాడబోతున్నాం. గీతాసారాన్ని అంచెలంచెలుగా ఆవిష్కరించే ప్రయత్నం, అర్థం చేసుకునే ప్రయత్నం. గురుగారు సాదర నమస్కారాలు.
జయస్తు.
భగవద్గీతకి నమస్కారాలు.
జయస్తు.
ద్విదశాబ్ద కాలంగా ఉభయ తెలుగు రాష్ట్రాలలో తత్వజ్ఞానామృతాన్ని, మరీ ముఖ్యంగా అద్వితీయమైన అద్వైత శాస్త్రాన్ని ఉపదేశించి అనేక మందిలో అంతర్ముఖీలమైన దృక్పథాన్ని ప్రేరేపించి అంతర్ముఖులను చేసి వారి చైతన్య విస్తరణ మహోత్సవానికి అంకురార్పణ పలికి వారిలో పేరుకుపోయిన చాదస్తాలని, అజ్ఞానాన్ని క్షాళన చేయడంలో కృతార్థులైన గురువరేణ్యులు శ్రీ వివేకానంద గారు. అంతేకాకుండా అనేకానేక ఉపనిషత్తుల్లోని అంతర్జ్ఞానాన్ని వెలికి తీసి అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు వివేకానంద గారు. భగవద్గీతలో మానవ మస్తిష్కానికి అంతుచిక్కని చిక్కుముళ్ళని విప్పి ఎన్నో అపార్థాలని తొలగించి చిక్కమైన గీతాశాస్త్రాన్ని ప్రపంచానికి ఉపదేశించి మేలిమైన ఆలోచన సంవిధానాన్ని ఆవిష్కరించారు గురువుగారు. అద్వైతం, ధర్మయుద్ధం, భగవద్గీత, ప్రేమ మాధుర్యం, ధర్మం, చైతన్యం లాంటి ఎన్నో ఎన్నెన్నో గ్రంథాలని గ్రంథస్థం చేసి అనేక మంది ఆధ్యాత్మికంగా ఎదగడానికి కారకులయ్యారు. వారితో ప్రత్యేక సంభాషణ భగవద్గీత వివేకామృతం. నమస్కారం.
శుభం.
గురుగారు, మానవ జన్మ చాలా గొప్ప అవకాశం. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకుని మన దివ్యత్వాన్ని, ఆత్మజ్ఞానాన్ని గ్రహించడమే మానవ జన్మ లక్ష్యం అని తమరు సెలవిచ్చారు. అయితే ఈ క్రమంలో భగవద్గీతని జీవన గీతగా మార్చుకుంటే జీవితం పూర్తి సార్థకత పొందుతుందని కూడా మీరు చెప్పారు.
ఎస్,
అయితే గీతను అర్థం చేసుకోవడంలో అక్కడక్కడా కొన్ని అపోహలు, అపార్థాలు కాలక్రమంలో చోటు చేసుకున్నాయి. ఈ అంశంతో మీరు ఏకీభవిస్తున్నారా గురుగారు?
ఖచ్చితంగా అమ్మా. నా ఉద్దేశంలో అయితే కొన్ని వేల సంవత్సరాల క్రితం మహిమాన్వితమైన అద్వైతాన్ని అర్జునుడి ద్వారా యావత్ మానవాళికి ఉపదేశించిన ఒక అద్భుతమైన ఉపదేశామృతం. కానీ ఉద్దేశపూర్వకంగా అనంగానే ఎక్కువ శాతం తప్పిదాలే, అపార్థాలే. అంటే అంతరార్థం అంతర్ధానం అయిపోయి అపార్థం రాజ్యం వెళ్తుందని నేను నేను విశ్వసిస్తున్నాను. అంతరార్థం అంతర్ధానం అయిపోయింది, ప్రస్తుతం మాత్రం అపార్థమే రాజ్యం వెళ్తుంది అని నేనైతే విశ్వసిస్తాను. మీ మీ భావనతో నేను ఏకీభవిస్తున్నాను.
దానివల్ల బహుశా భగవద్గీత ఔన్నత్యాన్ని మనం గ్రహించడంలో కొంత విఫలమయ్యాం, వెనకబడిపోయామని కూడా అనొచ్చా?
కెమెరా ముందు ఉన్నాం కాబట్టి కొంచెం మర్యాదలు పాటించి నేను ఆ మాట అనలేకపోతున్నా, కానీ అసలు we were not able to understand the beautiful insight of that grandest scripture. So మనం ఇప్పటిదాకా కనీసం దగ్గరికి కూడా వెళ్ళలేదేమో అని నేను అంటే, ఉదాహరణకి ఒక పెద్ద హీరోయిన్ గారు ఎవరైనా ఉన్నారనుకోండి, ఆ హీరోయిన్ లేకపోతే పెద్ద డాక్టర్ గారు ఎవరైనా ఉన్నారనుకోండి, ఆ డాక్టర్ గారు చాలా బ్యూటిఫుల్ ట్రీట్మెంట్ ఇస్తారని మనం నమ్మాం, ఫారెన్ వెళ్ళాం ఆయన కలవటానికి. కానీ మనం మనం కాంపౌండర్ని కలిసాం, కాంపౌండర్ ఏదో ట్రీట్మెంట్ ఇచ్చాడు, అదే అద్భుతం అనుకున్నాం, కానీ అసలు ఒరిజినల్గా డాక్టర్ గారిని చూడలేదనే నేనైతే అనుకుంటున్నాను.
ఎంత గొప్పగా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పారు గురువుగారు.
యథార్థంగా యథార్థంగా
గురువుగారు, కొన్ని స్పెసిఫిక్ అంశాలపై దృష్టి పెట్టి మిమ్మల్ని అడుగుతాను గురువుగారు, మన ప్రేక్షకుల తరఫున.
ఎస్, ఖచ్చితంగా
మనం మామూలుగా మనకి చెప్పబడింది అంటే అది దాని గురించి ఒక నిమిషం ఆలోచించలేదు కూడా మనం. నిష్కామ కర్మ చేయాలి, మనం విత్తనాలు నాటినప్పుడు ఏమీ ఆశించకూడదు, ఫలితాన్ని ఆశించకూడదని. మరోవైపు యద్భావం తద్భవతి అని కూడా అంటాం. అంటే మనం ఎలా ఆలోచిస్తే అలాంటి విషయమే మనకు వస్తుంది, సాక్షాత్కరిస్తుందని చెప్పి. ఈ రెండు పరస్పర విరుద్ధం కాదా గురుగారు?
ఖచ్చితంగా అమ్మా. As you rightly, your thinking pattern is perfectly all right. కరెక్ట్గా కరెక్టే కదా. నిష్కామ కర్మ అంటే మనకు పెద్దలందరూ ఏం చెప్తూ వచ్చారు? పని చేయాలి కానీ ఫలితాన్ని ఆశించకూడదు, ఆశించగలిగే స్తోమత లేదు అసలు. You are not entitled to ask for the result కదా, అదేగా మనకు చెప్తా వచ్చింది. పని చేయాలి, ఫలితాన్ని ఆశించకూడదు అని చెప్తున్నారు.
అవును.
మళ్ళీ అదే నోటితో ఏం చెప్తున్నారు? యద్భావం తద్భవతి. ఇక్కడ ఏదనుకుంటే అక్కడ అదే జరుగుతుంది. మనకి సందేహం వస్తుంది, కానీ అసలు ఆ గురువుల్ని వాళ్ళ వాళ్ళ వర్చస్సుని అవన్నీ చూసి మనం అడగటానికే భయం. ఒకవేళ అడిగినా సరే మన ఏమన్నా రిడిక్యూల్ చేస్తారు, ఏమన్నా అనేస్తారేమో అని ఒక భయం. ఒకవేళ మనం అడిగినా సరే వాళ్ళు మనకు అర్థం అవ్వని భాషలో ఏదో భయానకమైన శ్లోకాలు చదివాం కానీ మనం అక్కడి నుంచి పారిపోవటం. ఇది మనసులో పెట్టుకుంటాం. ఈ సందేహం కొన్ని వేల సంవత్సరాలకు కూడా తీరదు. ఇది ఇలాగ మన ఇబ్బంది పెడతానే ఉంటుంది. మీరు బ్యూటిఫుల్ క్వశ్చన్ అడిగారు, మీ ద్వారా ప్రేక్షకులందరికీ తెలియజేసే అవకాశాన్ని ఇచ్చారు. మీరు అడిగిన ప్రశ్న నిష్కామ కర్మ, పనిచేయి, ఫలితాన్ని ఆశించకుండా పనిచేయి, మళ్ళీ యద్భావం తద్భవతి, ఇక్కడ ఏదనుకుంటే అక్కడ అదే జరుగుతుంది.
అదే
కానీ ఆ రెండు కరెక్ట్ తల్లి, ఆ రెండు ఒకదానికొకటి విరుద్ధం కాదు తల్లి. నిష్కామ కర్మ, పని చేయి, ఫలితాన్ని ఆశించు, కానీ పని నుండి ఫలితాన్ని ఆశించు మాకు. అది యాక్చువల్గా అంతరర్థం. పని చేయి, ఫలితాన్ని ఆశించు, కానీ పని నుండి ఫలితాన్ని ఆశించద్దు.
ఆహా
అంటే కర్మేంద్రియాల కదలికల్లోంచి పుట్టుకొచ్చే కర్మకి ఫలితాన్ని ఇవ్వగలిగే స్థోమత లేదు కాబట్టి కర్మ నుండి ఫలితాన్ని ఆశించద్దు. నిష్కామ కర్మ అంటే కర్మ చేయి, ఫలితాన్ని ఆశించు, కానీ కర్మ నుండి ఫలితాన్ని ఆశించద్దు. There are two beautiful faculties which are very much inherent within you. One, the grandest faculty called karma. The other, there is another faculty. కానీ మనం అనుకునే కర్మకి మాత్రం ఫలితాన్ని ఇవ్వగలిగే స్తోమత లేదు.
రైట్.
కాబట్టి అసలు ఫలితాన్ని ఆశించకుండా పనిచేయటం ఎలా కుదురుద్దమ్మా? ఇప్పుడు మీరు వచ్చారు, చక్కటి ప్రశ్నలు అడగాలి, అద్భుతమైన జ్ఞానం మీ ద్వారా, మీ ప్రశ్నల ద్వారా అందరికీ అందివ్వబడాలని మీరు అనుకుంటేనేగా ఇక్కడికి రాగలగాలి.
అవును, అది ఫలితమేగా, ఆశించిన ఫలితమేగా.
ఫలితమేగా. ఇప్పుడు నేనున్నాను, నా భావుకత, నా భావ సౌరభం మీ ద్వారా పది మందికి వెళ్ళాలని నేను అనుకుంటేనే కమ్మా ఇక్కడికి వచ్చేది. ఈ ఎపిసోడ్ బాగా రావాలని మీరు నేను అనుకుంటేనేగా తల్లి మనం కలిసేది.
అవును.
ఒక సైనికుడు ఉన్నాడు, తన ప్రాణాన్ని పణంగా పెట్టి పహారా కాస్తుంటాడు. ఏది? శత్రువుని సరిహద్దుల లోపలికి రానీయకూడదని.
అవును,
ఆ ఒక్క ఫలితం కోసం అతని ప్రాణాన్ని సైతం లెక్క చేయడు. మరి ఫలితాన్ని ఆశించకుండా అతను ఎలా పనిచేస్తాడు? మనం చదువుకుంటున్న దశలో మనం ఉత్తీర్ణతని పొందాలి, ఫస్ట్ క్లాస్ రావాలి, యూనివర్సిటీ ఫస్ట్ రావాలి అని అనుకున్నప్పుడేగా మనం కష్టపడి చదివింది.
వాస్తవం.
కాబట్టి అది అసలు అసలు ఆచరణాత్మకం కానిది, అర్థం పర్థం లేనిది. ఏది? పనిచేయి, ఫలితాన్ని ఆశించొద్దు. అసలు ఫలితాన్ని ఆశించడంలోంచి పని మొదలవుతుందని నేను అనుకుంటున్నాను, అవునా కాదా?
అదే
సో కాబట్టి నిష్కామ కర్మ అంటే అసలు యాక్చువల్ అర్థం ఏంటంటే కర్మ చేయి, ఫలితాన్ని ఆశించొద్దు. కర్మ నుంచి ఫలితాన్ని ఆశించొద్దు. మరి దేని నుంచి ఆశించాలి? మరి ఈ ఫ్యాకల్టీ రిజల్ట్ ఇవ్వగలిగే, it is not competent authority to give you the result అని చెప్తున్నారు. మరి ఏంటి, దేని నుంచి ఫలితాన్ని ఆశించాలంటే యద్భావం తద్భవతి. ఇక్కడ నువ్వు ఏదైతే సంకల్పిస్తావో అదే సంభవంగా మారుతుంది, అదే సంఘటనగా మారుతుంది. There is a beautiful faculty which is very much inherent within you, that is called as thought power, సంకల్ప శక్తి. స్వయం స్థితిలో స్థితమై చేసే కల్పన సంకల్పం. సో థాట్ పవర్, ఇక్కడ నువ్వు ఏదైతే విజువలైజ్ చేస్తావో, దైవం అన్న స్థితిలో స్థితమై నువ్వు ఏదైతే ఆజ్ఞాపిస్తావో, ఏదైతే సంకల్పిస్తావో, ఏ యోచన అయితే యోచిస్తావో ఖచ్చితంగా అది సంభవంగా సంఘటనగా మారుతుంది. అందుకనే ఈ ఈ సంక్లిష్టమైన సమస్యను రమణ మహర్షి చాలా సులభంగా చెప్పేశారు. కర్మన్నిటికైనా విలువైందా? ఏ కర్త యొక్క ఆజ్ఞ మీద ఫలితం ఆధారపడి ఉంది. కర్మ చైతన్యహీనమైనది. He has given a comparative statement అమ్మా మనకి. కర్మకి కర్త యొక్క ఆజ్ఞ, కర్త యొక్క ఆజ్ఞ అంటే థాట్ పవర్ కదా.
అవును.
కర్మకి కర్త యొక్క ఆజ్ఞకి, థాట్ పవర్కి కర్మకి ఒక కంపారిటివ్ స్టేట్మెంట్ ఇచ్చేసి కర్మన్నిటికైనా విలువైందా? ఏ you mean to say that the so called act is powerful or what? కర్మన్నిటికైనా విలువైందా? ఏ కర్త యొక్క ఆజ్ఞ మీద ఫలితం ఆధారపడి ఉంటుంది, థాట్ పవర్ మీద రిజల్ట్ బేస్ అయి ఉంటుంది. కర్మ చైతన్యహీనమైనది, జడమైనది. కాబట్టి మీరు అడిగిన ప్రశ్నలో నిష్కామ కర్మ అంటే కర్మ చేయి, కర్మ నుండి ఫలితాన్ని ఆశించొద్దు.
ఫలితాన్ని ఆశించగలిగే ఫ్యాకల్టీ ఒక వ్యవస్థ ఉంది, అది థాట్ పవర్.
థాట్ పవర్, అది దైవస్థితి అని చెప్పారు గురుగారు.
దైవం స్థితిలో స్థితమై చేసే సంకల్పమే థాట్ పవర్.
కానీ గురుగారు ఈ రెండింటి మధ్య ఉండే ప్రాపంచికంగా ఫెయిలియర్ అనే అంశానికి, మన ఫలితం రాకపోవడానికి దానికి తావు ఎక్కడొస్తుంది అంటే థాట్ పవర్ సరిగ్గా లేదనా, మనం దైవస్థితిలో సంకల్పం సరిగ్గా లేదనా?
ఫస్ట్ మనం అనుకున్న మనం అసలు ఏ కెపాసిటీలో థాట్ రిలీజ్ చేస్తున్నాం అనేది important. In which capacity are signing the signature. నేను మామూలు మనిషినే, ఈ శరీరాన్నే కొన్నాళ్ళు పుట్టేసి కొన్నాళ్ళు సాగేసి సాగిపోయి చినిగిపోయి చచ్చిపోయేవాడినే, దైవం నాకు అన్యంగా బాహ్యంలో సముద్ర గర్భంలోనే ఉన్నాడు అని అనుకుంటూ నేను పాపాత్మున్నే, జన్మ తీసుకున్నానంటే నేను పాపం చేసినట్టు, ఈ జన్మలో నాకు అంగవైకల్యం వచ్చిన అనారోగ్యం వచ్చిన గత జన్మలో నేను ఏదో పాపం చేయటం వలన దుర్మార్గం చేయటం వలన భగవంతుడు నా మీద శిక్ష విధించాడు, నీ మీద ఇలాంటి యాటిట్యూడ్ నువ్వు పెట్టుకుని ఒక థాట్ రిలీజ్ చేయటం వలన ఏంటమ్మా ఉపయోగం?
అది
ఫస్ట్ అసలు మనకు అనారోగ్యం వచ్చిందంటేనే కిందికి చిన్న చిన్న పాపం చిన్న చిన్న రోగం, పెద్ద పెద్ద రోగం పెద్ద పెద్ద పాపం. కింది జన్మ మనం చేసిన పాపాలంట ఈ జన్మలో మనకు అంగవైకల్యాల రూపంలో భగవంతుడు శిక్ష విధిస్తాడని ఎంత దురదృష్టం. ఈ జన్మలో ఏదైనా కష్టాలు వచ్చినా, అనారోగ్యాలు వచ్చినా, ఎదురీతలు వచ్చినా ఇవన్నీ గత జన్మలో మనం చేసిన పాపాలకి భగవంతుడు విధించిన శిక్షలే, నేను పాపాత్ముణ్ణే అని భావిస్తూ థాట్ రిలీజ్ చేయటం వల్ల ఏ ఉపయోగం లేదని నేను నమ్ముతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎవరో మనం తెలుసుకున్నప్పుడు మన శాశ్వతత్వం యొక్క స్థితిలో స్థితమై చేసే ఒక యోచన సంకల్పం. In the capacity of God when you are signing the signature, signing the signature in the capacity of I am God is thought power అని అయితే నేను విశ్వసిస్తున్నా తల్లి. రిజల్ట్ ఖచ్చితంగా దానికైతే ఉందిరా. అసలు రాకపోవడం అనేది లేదు మేడం. రా అంటే ఇంకొంచెం అంటే ఇది కొంచెం చికాకుగా ఉంటుందేమో కానీ వినేవాళ్ళకి, నేను అనుకున్నది అనుకున్నట్లుగా అనుకోగలుగుతున్నానా లేదా? నాలుగో అధ్యాయం పద్దెనిమిదో శ్లోకంలో శ్రీకృష్ణుడు చెప్పారు, కర్మయందు అకర్మను అకర్మయందు కర్మను దర్శించుడు గలవాడే అతడే యోగి, అతడే మానవుల్లో కల్లా బుద్ధిశాలి, అతడే సమస్త కర్మల్ని చేయువాడు అని చెప్పాడు. Chapter number four verse number eighteen అక్కడ చెప్పాడు ఆయన క్రియేషన్ గురించి ఎలా చేయాలి. కర్మయందు అకర్మను అంటే పని చేస్తాడు కానీ పని నుంచి రిజల్ట్ ఆశించడు, అది కర్మయందు అకర్మ. ఇప్పుడు నేను చేస్తున్నాను ఇది, కానీ నేను రిజల్ట్ దీని నుంచి ఎక్స్పెక్ట్ చేయను,
రైట్. కానీ మీ సంకల్పం ఏదైతే ఉందో దాన్ని ఎక్స్పెక్ట్ చేస్తాను.
దాని నుంచి ఎక్స్పెక్ట్. కర్మయందు అకర్మను అకర్మయందు కర్మను దర్శించుడు వాడు అంటే ఏంటి? Visualisation, thought power. అతడే యోగి, యోగీశ్వరుడు, అతడే సమస్త కర్మల్ని చేయవాడు అంటే అతనికి పెండింగ్ అఫైర్స్ ఏమి ఉండవు, అతడే మానవుల్లోకెల్లా బుద్ధిశాలి. కాబట్టి రిజల్ట్ ఇవ్వగలిగే ఫ్యాకల్టీ వేరే ఉంది అని అదే థాట్ పవర్ అని నేను భావిస్తాను.
గురుగారు, బహుశా ఇది నేను కొంత డీవియేట్ అవుతున్నానేమో, ఆ థాట్ పవర్ని జాగృతం చేయడానికి మనకి మార్గాలు ఏమిటి అంటే ఆ స్థితిని మనం తెలుసుకుని గ్రహించుకోవడానికి, నాలెడ్జ్ని నోయింగ్గా మార్చుకోవడానికి.
Okay, so as you rightly said, We are all impregnated with beautiful knowledge కదా. మనందరిలో జన్మతహగానే అంతర్గర్భితంగా అంతర్నిహితంగా అద్భుతమైన జ్ఞానం ఉన్నది. సో మన మస్తిష్క కణజాలాల్లో ఆ జ్ఞానాన్ని సుసంపన్నం చేసుకుంటే, హృదయంలో ఆత్మలో జ్ఞానం ఉంది, చైతన్యం ఉన్నది, కానీ బ్రెయిన్లో ఉండాలి. ఇది శివుడు, ఇది పార్వతి. ఈ శివపార్వతుల సంగమం జరిగితే అద్భుతంగా ఉంటుంది. ఇది శివుడు, ఇది చీకటి. ఈ శివరాత్రి జరిగితే అద్భుతం. సో మీరు అన్నది ప్రశ్న ఏంటంటే, మనలో ఇంప్రెగ్నేటెడ్గా ఉన్న నాలెడ్జ్ని ఎక్స్ప్లోర్ చేసి ఎక్స్ప్రెస్ చేయటానికి కావాల్సిన డివైజ్ ఏంటని మీరు అడిగారు.
అవును.
Inculcation of true spiritual knowledge అమ్మా. ఇంకా పక్కగా పచ్చిగా చెప్పాలంటే నన్ను అడిగితే భగవద్గీత అంటే నేను నిస్సంతి, నాకు పిల్లలు లేరు, కానీ నాకుండుంటే ఒకటే నేర్పేవాడిని. భగవద్గీత సాంఖ్యశాస్త్రం పదకొండో శ్లోకం నుంచి ముప్పై ఎనిమిదో శ్లోకం దాకా అంతరార్థాన్ని కానీ అర్థం చేసుకుంటే, అంటే ఏంటి, గురువు అనేది చాలా ఇంపార్టెంట్. గురువు లేకుండా గ్రంథం చదివితే మనకు ఎలా ఇష్టం అవ్వాలో, మనకు ఎలా అర్థం అవ్వాలో అలా అర్థం అవుతుంది. అంటే ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ ఉందమ్మా, ఇంజనీరింగ్ కాలేజ్లో లెక్చరర్ బుక్ చూసే చెప్తారు. ఆ బుక్ మనకు బయట రెండు వందలకు మూడు వందలకు దొరుకుతుంది. కానీ ఆ బుక్ చదువుకుంటే మనం ఇంజనీర్లు అవ్వం. డాక్టర్ బుక్స్ ఉన్నాయి బయట దొరుకుతాయి, కానీ బుక్ చదివితే మనం డాక్టర్ అవ్వం.
అవును.
కానీ గురువు చెప్పాలి. సో ఒక అప్పటికే తత్వజ్ఞానామృతాన్ని అర్థం చేసుకున్న గురువరేణ్యుడు ఎవరైనా మనకు అందుబాటులోకి వచ్చి ఇంకేం చెప్పక్కర్లేదు, యాజ్ సింపుల్ యాజ్ సచ్. సాంఖ్యశాస్త్రం పదకొండో శ్లోకం నుండి ముప్పై ఎనిమిదో శ్లోకం దాకా ఒక మహాప్రస్థానం అమ్మ, మహాప్రస్థానం అది. ఒక్కొక్క శ్లోకం యొక్క అంతరార్థాన్ని అర్థం చేసుకుంటే అర్థం చేసుకుంటే మీరన్న ప్రశ్నకి సమాధానం వచ్చేస్తుంది. You will realize that you are a forever being, you are a god. And మనం అంటే శాశ్వతత్వం శ్వాసిస్తే మానవుడు, శాశ్వతత్వం శాసిస్తే దైవం. అదే థాట్ పవర్. సో దైవం, శాశ్వతత్వం శ్వాసిస్తే మానవుడు, శాశ్వతత్వం నేను శాశ్వతమైన వాడిని అన్న స్థితిలో శాసిస్తే అదే దైవం, అదే సృజనాత్మకత, అదే సంకల్పం, అదే థాట్ పవర్ అని నేను విశ్వసిస్తున్నా.
శ్వాసిస్తే దైవం.
సో మీరు అడిగిన ప్రశ్నకి మీరు అడిగిన ప్రశ్న మరొకసారి చెప్తున్నా. మీరు ఏమన్నారంటే, వివేక్ గారు మనందరిలో అంతర్నిహితంగా జ్ఞానం ఉన్నది, దాన్ని ఎలా ఎక్స్ప్లోర్ చేయాలి, దాన్ని ఎలా వినిమయంలోకి తెచ్చుకోవాలి.
అవును.
సింపుల్. పదకొండో శ్లోకం నుండి ముప్పై ఎనిమిదో శ్లోకం దాకా ఆచార్యులు ఉపదేశించిన జ్ఞానం యొక్క అంతరార్థాన్ని అనుష్ఠానం చేసుకోగలిగితే, అనుష్ఠానశీలుగా మనం మారగలిగితే ఖచ్చితంగా మనలో అంతర్గర్భితంగా ఉన్న జ్ఞానం, శక్తి, ఆత్మశక్తి మన వినిమయంలోకి వస్తుందని నేను విశ్వసిస్తున్నా, అనుభవించి మరీ చెప్తున్నా. Chapter number two verse number eleven to thirty eight, పదకొండో శ్లోకం నుండి ముప్పై ఎనిమిదో శ్లోకం దాకా మహాప్రస్థానం.
Thirty eight.
ప్రస్థానం అంటే ప్రయాణం కాదు కదా, స్టెప్ బై స్టెప్ ప్రమోషన్ వచ్చి ఒకదానికొకటి మెట్టు మెట్టు ఎక్కుతూ వెళ్ళటం అని నేను విశ్వసిస్తున్నా తల్లి.
అవును గురుగారు, చాలా ఈ అంటే ఇది ఒక ఒక మీరు అన్నట్టు నిజంగా సంపద, ఒక ఆస్తి మనకి అవైలబుల్గా ఉంది.
విలీనం.
అది మనం గ్రహించలేకపోవడం నిజంగా మనకి మన చీకటిలో ఒకటి, అంటే పూర్తిగా ఈ విషయం తెలుసుకోలేకపోవడం. కానీ అది ప్రతి మనిషికి వీలైతే ఒక గురు సమక్షంలో జరగవలసిన ఒక ఒక వెలుగు, నిండవలసిన ఒక వెలుగు మన మనసులో, మెదడులో కూడా. గురుగారు, అలాగే మనం మరొక విషయం అంటుంటాం, ఈ పరస్పర విరుద్ధమైన విషయాల్ని ప్రస్తావిస్తున్నాం కాబట్టి సర్వం ఖల్విదం బ్రహ్మ అంటాం. మళ్ళీ ఇదంతా మాయా మిథ్య అని చెప్పి మనకి చెప్పబడింది. ఇప్పుడు ఉదాహరణకి అన్నమాచార్యులు వారే రాశారు, మాయా మోహము మానదిది శ్రీ అచ్యుతని చిత్తమే కలది అని రాశారు అన్నమయ్య వారు. మరి వారు ఏం దర్శించి రాశారో ఆ కీర్తన కానీ, ఇదంతా మాయా, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదని చెప్పి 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 మనం జీవితంలో లీనమయ్యే ఆ తత్వాన్ని మన నుంచి తీసేసుకున్నారేమో అని కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది గురుగారు.
ఓకే, నేను మీ భావనతో అయితే ఏకీభవిస్తున్నా. మీరు అడిగిన ప్రశ్న, సో బ్రహ్మసత్యం జగత్ మిథ్య అంటున్నారు. అంటే బ్రహ్మ మాత్ర బ్రహ్మంకి మాత్రమే, దైవానికి మాత్రమే అస్తిత్వం ఉంది, మిగతా దేనికి అస్తిత్వం లేదు.
అవును,
మళ్ళీ అదే నోటితో బ్రహ్మసత్యం జగత్ మిథ్య అంటున్నాం, సర్వం కల్విదం బ్రహ్మ, విశ్వంలో ప్రతి అణువు, ప్రతి కణం, ప్రతి గ్రంథి దైవమే అంటున్నాం. ఈ రెండు ఉపదేశాలు ఒకదానికొకటి విరుద్ధంగా ఉన్నాయి కదా, వీటి అంతరార్థం చెప్పమని అంటున్నారు కదా మీరు. కానీ రెండు కరెక్టే తల్లి. పాయింట్ ఆఫ్ వ్యూస్, రెండు ప్రిజమ్స్, రెండు పాయింట్ ఆఫ్ వ్యూస్ నుంచి రెండు పర్ఫెక్ట్గా చెప్పారు మనకి. ఎలా అంటే సర్వం కల్విదం బ్రహ్మ. సో మనందరం దేవదేవుళ్ళమే, మనందరం మహిమాన్వితమైన కాంతిపుంజాలమే, మనందరం ఓంకారేశ్వరులమే, మనందరం త్రయంబకేశ్వరులమే. త్రయంబకేశ్వరులు అంటే మనందరం పరమాత్మ ఆత్మ జీవాత్మల సంఘాత స్వరూపాలమే. సో దైవం ఏదో ఒక దైవం ఎప్పుడో ఒకప్పుడు తన నిజ దివ్య స్థితిలో స్థితమై తాను వాంఛిస్తున్న వాంఛని, తాను దర్శించాలనుకుంటున్న దర్శనాన్ని దర్శించి అనుభూతి చెందితే ఆ దర్శనమే సంభవంగా, సంఘటనగా, సృష్టిగా పరిణమించింది. మనందరం దేవదేవుళ్ళమే, మనందరం మహిమాన్వితమైన కాంతిపుంజాలమే. ఏదో ఒక దైవం ఎప్పుడో ఒకప్పుడు అంతర్ముఖీనమైన దృక్పథాన్ని సముపార్జించుకుని తన నిజ దివ్య స్థితిలో స్థితమై తాను ఒక దర్శనాన్ని దర్శిస్తే, తాను ఒక వాంఛని వాంఛిస్తే, తాను ఒక అనుభూతిని అనుభూతి చెందితే మనం దర్శించిన దర్శనమే సంభవంగా, సంఘటనగా, సృష్టిగా రూపాంతరం చెందింది. ఇది స్వయంగా శ్రీకృష్ణుడే చెప్పారు నాలుగో అధ్యాయం పద్దెనిమిది శ్లోకం. సో దర్శిస్తున్నప్పుడు, అనుభూతి చెందుతున్నప్పుడు నేను దర్శించేది, దర్శించేవాడిని నేను, దర్శించబడేది మూడు ఉండవు. ఒక స్టేజ్కి మొత్తం ఒకటే అయిపోతుంది.
అంత రిజాల్వ్ అయిపోతుంది.
సో సపోజ్ నేను ఒక సింహాన్ని సృష్టించాలనుకున్నాను అనుకోండి, అనుకుందాం కొన్ని వేల సంవత్సరాల క్రితం ఒక ఒక నేను అనేది వదిలేద్దాం పోనీ, ఒక విష్ణుమూర్తి మహనీయుడు. నా ఉద్దేశంలో ఆయన శ్రీ మహావిష్ణువు అంటే నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటా. ఎందుకంటే నేను వారిని ఎలా దర్శిస్తానంటే, ఏ ఆధ్యాత్మిక లక్ష్యాన్ని నేను చేరుకోవాలనుకుంటున్నానో ఆధ్యాత్మిక లక్ష్యాన్ని ఇప్పటికే చేరుకుని, ఆయన చేరుకుని ఊరుకోకుండా ఆయన ఏ జ్ఞాన మార్గం ద్వారా అంతటి ఉత్తీర్ణతని సముపార్జించుకున్నారు, ఆ జ్ఞానాన్ని సర్వులకి అందించడానికి ప్రయత్నం చేశారు గరుడ పురాణం ద్వారా. అదైతే నేను విశ్వసిస్తున్నా. సరే, అందుకే నేను శ్రీకృష్ణుడికి, శ్రీరామచంద్రుడికి, శ్రీ మహావిష్ణువుకి నాకు రోల్ మోడల్స్గా నేను నేను అనుకుంటాను అనమాట. నేను సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవుతున్నా, వాళ్ళు అప్పటికే టాపర్స్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ బ్లెస్సింగ్స్, వాళ్ళ సజెషన్స్ కావాలని నేను అనుకుంటా. అలాంటి సజెషనే భగవద్గీత అని నేను అనుకుంటా. సో ఎవరో ఒక దేవుడు, ఒక మహిమాన్వితమైన కాంతిపుంజం విష్ణుమూర్తి అనుకుందాం, ఆయన వరాహాన్ని సృష్టించాలని ఒక అభిష్టం ఆయనలో కలిగింది. సో సృష్టించినప్పుడు ఆయన తన నిజ దివ్య స్థితిలో స్థితమై ఆ వరాహం యొక్క రూపకల్పనను చేసి దానికి స్వరూపాన్ని, స్వభావాన్ని ప్రసాదించడం జరుగుతుంది. కానీ ఆయన దర్శిస్తున్నప్పుడు రెండు ఉండవు, ఆయన అనుభూతి చెందుతున్నప్పుడు ఆయనే దానిగా రూపాంతరం చెందుతారు. సపోజ్ ఆయన మహాసూర్యుని సృష్టించాలనుకున్నారు, సృష్టిస్తున్నప్పుడు రెండు ఉండవు. విష్ణుమూర్తి తన నిజ దివ్య స్థితిలో స్థితమై సూర్యుని సృష్టించాలనుకున్నప్పుడు దాని స్వరూపాన్ని, స్వభావాన్ని దర్శించి అనుభూతి చెందుతారు ఆయన. అదే ఒక పరిణామ క్రమంలో, పర్యవసానంలో సంభవంగా, సంఘటనగా మారుతుంది. కాబట్టి సర్వం కల్విదం బ్రహ్మ, ఏదో ఒక దేవదేవుడు, ఏదో ఒక మహిమాన్వితమైన కాంతిపుంజం ఎప్పుడో ఒకప్పుడు దాన్ని దర్శిస్తే, దాన్ని అనుభూతి చెందితే, దాంతో ఏకీకృతం అయితేనే అది వచ్చింది. కాబట్టి అన్ని దైవమే. చిన్న చీమ దగ్గర నుంచి పెద్ద నక్షత్ర మండలం దాకా అన్నీ కూడా దైవమే. అన్నీ కూడా మనం దైవం సృష్టించకుండా, దైవం ఏకీకృతం అవ్వకుండా, అనుభూతి చెందకుండా చిన్న చిన్న దుమ్ము కణం నుంచి నక్షత్ర మండలం దాకా ఏది తనంతట రాదు. కాబట్టి సర్వం ఖల్విదం బ్రహ్మ అక్కడికి అయిపోయింది. ఇంకోటి ఏంటి, బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అంటే అస్థి అన్న స్తోమత, ఎగ్జిస్టెన్స్ అన్న స్తోమత బ్రహ్మకి మాత్రమే, అంటే దైవానికి మాత్రమే వర్తిస్తుంది, అంటే మనకి మాత్రమే వర్తిస్తుంది. మనమే దైవాలం. ఎందుకంటే మనమే దైవాలం అన్నది కొంచెం ఎబ్బెట్టుగా ఉంటే ఉండొచ్చు, కానీ వినేవారికి శాస్త్ర ప్రమాణం లేకుండా నా నోట్లోంచి ఒక్క మా పదం కూడా రాదు. స్వయంగా అర్జునుడు కృష్ణుని అడిగాడు, బ్రహ్మం అనగానేమిటి? ఎనిమిదో అధ్యాయం మూడో శ్లోకం, what exactly is meant by God అని chapter number eight verse number త్రీలో స్వయంగా అర్జునుడు కృష్ణుని అడిగాడు. కృష్ణుడు సింపుల్గా చెప్పారు, ఏదైతే శాశ్వతమైందో, ఏదైతే శ్రేష్టమైందో, that which is for ever, that which is perfect. God is a blend of two phenomenon qualities. First ఏంటి శాశ్వతమైంది, తర్వాత శ్రేష్టమైనది, that which is pure perfect అని చెప్పారు. సో మనం శాశ్వతమైన వాళ్ళం కాదు, మరి శ్రేష్టమైన వాళ్ళం కాదు అనే సందేహం వస్తుంది.
అవును.
రెండో అధ్యాయం పన్నెండో శ్లోకంలో స్వయంగా శ్రీకృష్ణుడు చెప్పాడు, నీవు కానీ నేను కానీ ఈ రాజులు కానీ ఉండని కాలమే లేదు, ఇక ముందు కూడా మనం ఉండము అనే మాటే లేదు. అంటే మనందరం శాశ్వతమైన వాళ్ళం. మనం సృష్టిలోంచి రాలేదు కాబట్టి, మనం స్వయంభూగానే ఆవిర్భవించాం కాబట్టి మనందరం శ్రేష్టమైన వాళ్ళం. సో మనందరం దైవాలమే. కాబట్టి ఏదో ఒక దైవం ఎప్పుడో అప్పుడు అనుభూతి చెందితే అదే సృష్టి కింద మారింది. అది సర్వం ఖల్విదం బ్రహ్మ. తర్వాత బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అన్నారంటే ఇది మనం సృష్టించటం వలన, మనం దర్శించటం వలన శుద్ధ శక్తి స్వరూపం రూపాంతరం చెంది అలా కనిపిస్తాం. It's a beautiful quantum field of energy. We have visualized it accordingly, it has transformed, manifested, or transformed accordingly, manifested accordingly.
Manifested.
Right word is manifested కదా. మనం ఒక దర్శనాన్ని దర్శించాం, శుద్ధ శక్తి స్వరూపం అనే క్లే సూర్యుడిలా, చంద్రుడిలా, సముద్రంలా, కొండలా కనిపిస్తాం. ఇక్కడ మనం మారిస్తే అది మారిపోతుంది. It is only reflective truth, it cannot exist on its own.
అది
So సర్వం కల్విదం బ్రహ్మ అంటాం ఎంత నిజమో, బ్రహ్మ సత్యం జగత్ మిథ్య. అది చూస్తే నిజంగానే అతను సూర్యుడు, నిజంగానే ఇది చంద్రుడు, నిజంగానే ఇది సముద్రం, నిజంగానే ఇది కొండ అని మనకు అనిపిస్తుంది. ఇంద్రియాలతో దర్శించినప్పుడు ఖచ్చితంగా అది అనిపిస్తుంది. కానీ అది రిఫ్లెక్టివ్ ట్రూత్, ప్రతిబింబాత్మకమైనది. ఇక్కడ మారిస్తే అక్కడ మారిపోతుంది, దానంతట అది ఉండలేదు.
అవును,
కాబట్టి బ్రహ్మ సత్యం జగన్మిథ్య అంటాం ఎంత నిజమో, సర్వం కల్విదం బ్రహ్మ అంటాం కూడా అంతే నిజం.
అంత నిజం.
ఎందుకంటే అది దానంతట అది లేదు కదా, అదొక క్లేనేగా, అదొక శుద్ధ శక్తి. సూర్యుడు సూర్యుడు అవ్వకముందు ఏంటి? శుద్ధ శక్తి స్వరూపం. చంద్రుడు చంద్రుడు అవ్వకముందు ఏంటి? It's a quantum field of energy. God in the capacity of divinity has visualized something and the quantum field of energy has manifested accordingly. ఇక్కడ ఇది మారిస్తే అది మారిపోతుంది.
అది
అందుకని అందుకే కదా మనం చదివాం కదా ఇతిహాస పురాణాల్లో, మహర్షులు స్థితమై సూర్యుడిని ఆపేసి, ఇంకా సూర్యుడు ఇవాళ రాకూడదు అనుకుంటే సూర్యుడిని ఆపేసి, ఆ రోజు మరి అందరూ స్కూల్కి వెళ్ళాలి, బట్టలు తెల్ల బట్టలు కావాలి, తల్లులందరూ మళ్ళీ ఏడిస్తే విష్ణుమూర్తిని అడిగితే, బాబా ఆ ఋషిని కొంచెం బతిమాలి, కొంచెం ఆ సూర్యుని రిలాక్స్ చేయవయ్యా అంటే ఆయన సూర్యుని రిలాక్స్ చేస్తే అప్పుడు గంజి బట్టలు అన్నీ ఆరిన. ఇది కూడా మనం సరదాగా చెప్పుకుంటాం కానీ ఇది ఉంది కదా మనకి.
అవును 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 అవును.
సో వాళ్ళకి అది తెలుసమ్మా, ఆ లించ్ పిన్ పట్టుకున్నారు వాళ్ళే ఋషులు, వాళ్ళే మహర్షులు. సో రెండు కరెక్ట్ అనేది మీ ద్వారా
వెరీ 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 క్లియర్ గురుగారు. చాలా గొప్పగా ఉంది గురుగారు. ఇది చాలా అతి సూక్ష్మంగా, అంటే మనం ఎక్కడ ఏ పాయింట్ని సూక్ష్మమైన విషయాన్ని మిస్ అవుతున్నామో అవి మీరు విడమరిచి చెప్తున్న విధానం నిజంగా చాలా విపరీ ఎంతో ఒక ఒక కొత్త జీవితానికి ఒక కొత్త కోణంలోకి అడుగు పెడుతున్నామని, ఒక కొత్త సెకండ్లోకి అడుగు పెడుతున్నామని అనిపిస్తుంది మీరు. అది నమస్కారం గురుగారు.
శుభం, జయవస్తు.